అందరికీ నమస్కారం. రామసముద్రం మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మిఠాయిలు పంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకల్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులు మాట్లాడుతూ నవభారత నిర్మాత, ప్రపంచ మేధావి, భారతదేశ మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి, drafting committee chairman doctor B R Ambedkar భారత రాజ్యాంగాన్ని రచించారని అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు రిజర్వేషన్ కల్పించారని, మహిళలకు ఓటు హక్కు కల్పించారని అన్నారు. రిజర్వు బ్యాంక్ స్థాపనలో ప్రముఖ పాత్ర వహించారని, భారతదేశ పరిపాలన దశ దిశ నిర్దేశించిన మేధావి అని కొనియాడారు. పంచాయతీ స్థాయి నుంచి పార్లమెంటరీ స్థాయి వరకు పరిపాలన ఏ విధంగా జరగాలి, అన్ని రకాల చట్టాలను అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచారని అన్నారు. భారత రాజ్యాంగం భారత పరిపాలన వ్యవస్థకు చుక్కాని లాంటిదని కార్యక్రమానికి విచ్చేసిన నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కుసుమకుమారి, సచివాలయ కన్వీనర్ భాస్కర్, మండల convener Nandakishore Reddy, Takku Krishnappa, J C S convener C H Prakash, Doddepalli Anand, Kanagani Gevanna, Kommu Narayanaswamy, Mala Mahanadu మండల అధ్యక్షులు Ambareesh, Seshadri, G K Chandra, Radhareddy, Suman T V reporter mechanic Venkatesh, Lakshmipathi, M S P మండల ఇన్ఛార్జ్ సుధాకర్, హరీష్, పశువుల డాక్టర్ రమణ మరియు దళిత నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై హో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై హో డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
క్లాప్స్ కొట్టండి.
మదనపల్లి నియోజకవర్గం రామసముద్రం మండలం అంబేద్కర్ జయంతి నూట ముప్పై మూడో జయంతిని పురస్కరించుకొని రామసముద్రం మండలంలో వైఎస్ఆర్సిపి ద్వారాతో మళ్ళీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ద్వారాతో పెద్ద ఎత్తున మేమందరూ మన ఎంపీపీ మేడం గారు కుసుమ్ కుమారి గారి ఆధ్వర్యంలో మరియు మన వైఎస్ఆర్ మండల కన్వీనర్ నందకిషోర్ రెడ్డి గారి నంద నందకిషోర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మళ్ళీ మన ఎస్సీ, బీసీ మైనార్టీల సంబంధించి ఈరోజు రామసముద్రం చెక్ పోస్ట్ కూడలిలో గొప్ప ఘనంగా మన అంబేద్కర్ జయంతి వేడుకలను జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మండలంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎవరికి ఏ ఆపద వచ్చినా మన Ramasamudram S C, S T, B C minority action committee ద్వారాతో ప్రజల ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో అయితే ఏమి, తహసీల్దార్ ఆఫీసులో అయితే ఏమి, ఎండిఓ, ఏఈ ఆఫీసుల్లో కూడా మేము ముందుండి సమస్యలు పరిష్కరిస్తామని కోరుకుంటూ ఈ ఈ దీనికి సహకరించిన ప్రకాష్ గారికి, నందా గారికి, ఇంకా మన ఆనంద్ గారికి, దొడ్డిపిల్ల ఆనంద్ గారికి, మన గవర్నర్ గారికి అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ కృతజ్ఞ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మన ఎస్సీ లీడర్ నారాయణ స్వామి, శివ, ఇంకా వచ్చి మన వెంకటేషు, మన శేషాద్రి, ఇంకా పోతే యువ నాయకుడు మండల సచివాలయం కన్వీనర్ మన భాస్కర్ గారికి అందరికీ నా యొక్క వందనం తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క శుభోదయంగా తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
అంబేద్కర్ సర్కిల్లో నూట ముప్పై మూడవ అంబేద్కర్ జయంతి సందర్భంగా అన్ని కులాలు మతాలకు అతీతంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళు పార్టీలకు అతీతంగా వచ్చి ఇక్కడ జరుపుకోవడం మామూలుగా ఆనవాయితీ. అదే ఆనవాయితీని కొనసాగిస్తూ ఈసారి కూడా అన్ని సంఘాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అన్ని సంఘాలు వచ్చి అంబేద్కర్ జయంతి ఇంత ఘనంగా జరిపినందుకు అందరికీ ధన్యవాదాలు. జై.
ముప్పై మూడవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదిన శుభాకాంక్షలకు విచ్చేసినటువంటి సుఖాన్లపల్లి పంచాయతీ గ్రామ ప్రజలకు, ముఖ్యంగా యూత్కి, పెద్దలకు అందరికీ అంబేద్కర్ యొక్క శుభాకాంక్షలు. ఆయన మహానుభావుడు ఎన్నో సంవత్సరాలు మన కోసము అట్టడుగున పడింటే ముందుకు తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి, ప్రపంచ మేధావి, భారతరత్న అవార్డు గ్రహీత. ఆయన అడుగుజాడలు అందరూ ప్రయాణించి మనము ఆయన్ని స్మరించుకుంటూ ఒకసారి మళ్ళీ ఒకసారి తలుచుకుంటూ ఇదే విధంగా జీవితాంతరము అంబేద్కర్ జయంతి ఘనంగా జరుపుకోవాలని, ఏడే కాదు మన దేశమంతా ప్రపంచమంతా ఈరోజు అంబేద్కర్ జయంతి జరుపుకుంటున్నారు. అందరూ ముఖ్యంగా చదువుకుంటే ఆయన గురించి మొత్తం తెలుస్తుంది. ఆయనలో మనలో అవగాహన రావాలంటే మనం ముఖ్యంగా చదువుకోవాలి. అందరూ చదువుకొని ముందుకు పోయి ఆయన గురించి ఎంత ఏ విధంగా పాటుపడినాడు మన దేశం కోసం అనేది అందరూ స్మరించుకోవాలని ఒకసారి కోరుకుంటాను.
నూట ముప్పై మూడవ జయంతి అంబేద్కర్ నూట ముప్పై మూడు జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి మా సోదరులందరికీ, ఎస్సీలు అయితే, బీసీలు అయితే, మైనార్టీలు ఏమైతే, కుల మతాలకు అతీతంగా ఈరోజు ఈ జయంతి వేడుకలు జరుపుకోవడం, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈసారి మన నారాయణ స్వామి గారు చెప్పినట్లు కోడ్ ఉండడం వల్ల కొద్ది తక్కువ మందితో చేయడం జరిగింది. ప్రతి ఏటా వైభవంగా అంబేద్కర్ని అంబేద్కర్ గారిని మనము స్మరించుకోవడం, ఆయన జయంతి వేడుకలు జరపడం ఆనవాయితీగా రామసముద్రం వస్తుంది. కాబట్టి రాబోయే నెక్స్ట్ ఎలక్షన్లు అయిపోతా అంటే ఖచ్చితంగా మళ్ళీ అద్భుతంగా అందరినీ కలుపుకొని కులమతాలకు అతీతంగా అంబేద్కర్ జయంతి ఇంకా బ్రహ్మాండంగా చేస్తామని, ఇలాంటి వేడుకలు ఎన్నో మన రామసముద్రం ఐక్యమత్యంగా జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ మరొకసారి అంబేద్కర్ జయంతి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై అంబేద్కర్.
ఈరోజు రామసముద్రం మండలం రామసముద్రం హెడ్ క్వార్టర్ నందు అంబేద్కర్ సర్కిల్ నందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడో జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా వైఎస్ఆర్సీపీ మండల నాయకులైనటువంటి ప్రతి ఒక్కరికి మరియు మండల నాయకులు, దళిత నాయకులు అయినటువంటి కృష్ణప్ప, వెంకటేషు, శేషాద్రి, నారాయణ స్వామి, హరి, నరసింహులు, లక్ష్మీనారాయణ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మన భారతదేశంలోనే రాజ్యాంగం రాసినటువంటి మన మహానుభావుడు ఇంకెవరూ లేరని, అలాంటి గొప్ప వ్యక్తికి ఈరోజు ఇంతమంది ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.